శాసన మండలి పట్టభద్రుల అభ్యర్థిగా మరి గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అందరూ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మరి వ్యక్తిత్వాన్ని, సమాజంలో ఆయన పాత్రని ఇవన్నిటినీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థి నాయకుడిగా, యువత నాయకుడిగా, శాసనసభ్యునిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా రెండు వందల ఇరవై ఏడు ఇంజనీరింగ్ కళాశాలలు ఈ రాష్ట్రానికి తెచ్చిన దాంట్లో మరి ఆయన భాగస్వామిగా ఉన్న విషయాన్ని మీ అందరూ కూడా గమనించాలి. ప్రజలతోటి, అలాగే అధ్యాపకులతోటి, యువతతోటి, విద్యార్థులతోటి మరి మమేకమైన వ్యక్తి ఆలపాటి గారు. ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు నడుపుతూ మరి విద్యార్థులకు అలాగే టీచర్లు వాళ్ళ ఆలోచనలు, అవసరాలు అన్నీ గుర్తెరిగిన వ్యక్తి ఆలపాటి గారు. ఈ నూతన ప్రభుత్వం ఏర్పడింది. మీ ఆశలు, ఆకాంక్షల మేర ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థల్ని మెరుగుపరచడం కోసం, ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశ కోసం, కల్పన కోసం మరి ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకు నడుస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఏదైతే ఒక మంచి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారో ఆ మంచి ప్రభుత్వం ఒక అర్హుడైన అభ్యర్థిని ఈరోజు రాజకీయ పునరావాసం కోసం కాకుండా అర్హతను బట్టి వారికి ఈరోజు అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. వారందరినీ కూడా మరి అదే స్ఫూర్తితోటి మీ అందరూ కూడా గెలిపించి ఆలపాటి గారికి ఘన విజయాన్ని అందించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు వైసిపి నాయకులు ఆరు నెలలు తిరగకుండానే ఈ రాష్ట్రం ఏదో అతలాకుతలం అయిపోయినట్టుగా తమ ఉనికిని చాటుకునే ప్రయత్నంగా అడ్డగోలుగా ఒక రకంగా వాళ్ళ మానసిక పరిస్థితి కూడా బాగలేదు పాపం.
బట్టలిప్పుతాము బట్టలిప్పుతామని ఈ సభ్య సమాజంలో మాట్లాడుతున్నారు. బట్టలిప్పే చూపించారు మీ మంత్రులు, మీ పార్లమెంట్ సభ్యుడు, మీ సంబరాల రాంబాబు, ఇంకా ఆయన ఎవరో ఉన్నారు, గంట అరగంట ఆయన.
Madhav Madhav
మరి
Venu.
ఇవన్నీ కూడా మీ అరాచకాలు, సిగ్గుమాల చేష్టలు అన్నింటినీ చూసి ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని బట్టలిప్పి తరిమిన తర్వాత కూడా ఇంకా మీకు సిగ్గురాల. మీరు అసలు ఈ జనజీవన స్రవంతిలో ఉండటానికి కూడా అనర్హులు. సభ్య సమాజంలో ఉన్నారా? ఎక్కడ ఏదైతే ఒక పొరపాటు జరిగో, ఒక ప్రాణ నష్టం జరిగితే గద్దల్లాగా వాలిపోతుంది జగన్మోహన్ రెడ్డి అనుకో. ప్రెస్ మీట్లో ధర్నాలు పెడతారు. ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ధర్నాలంట. తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వాడు ఎవడన్నా అని చెప్పి ఈ రాష్ట్రంలో కాదు, ఈ భారతదేశ చరిత్రలో ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నా అంటే ఆ కీర్తి మీ వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి దక్కింది. ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ అన్ని వర్గాల ప్రజల్ని, అవసరాలని, ఆలోచనల్ని సమన్వయం చేసుకుంటూ అటు విద్యార్థులకు, ఇటు ప్రభుత్వోద్యోగులకు, అలాగే నిరుద్యోగ యువత కోసం మెగా డిఎస్సిని అనౌన్స్ చేయటం, మరి పెన్షనర్లకు పెన్షన్లు సకాలంలో అందించటం, ఉద్యోగస్తులకి మరి వారికి నిర్ణీత సమయంలో జీతాలు అందించటం, యువత కోసం మరి మెగా డి డిఎస్సిని అనౌన్స్ చేయటం, ఇవన్నీ కూడా ఈ ఆరు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక మార్గ అనేక చర్యలు తీసుకుంటా ఉంది. రాజధాని లేని మరి రాష్ట్రానికి పదిహేను వేల కోట్లలో మళ్ళీ రాజధాని నిర్మాణానికి నిధులు తీసుకురావటం కానీ, పోలవరానికి పదిహేను వేల కోట్లు తీసుకురావటం కానీ, అలాగే గత ఐదు సంవత్సరాలుగా విశాఖ ఉక్కు కార్మికులు ఏదైతే అభద్రతా భావంతో మరి బాధపడుతూ ఉన్నారో వారి కోసం మరి ఈరోజు ప్రైవేటీకరణని ఆపటం, పదివేల కోట్ల రూపాయలు ఆ ఫ్యాక్టరీని అప్గ్రేడ్ చేయడానికి గ్రాంట్గా తీసుకురావటం, ఏపీ రైల్వే జోన్ కృషి, ఇలా ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అద్భుతమైన పనితనాన్ని ప్రదర్శించింది. రైతు సమస్యల మీద ధర్నా అంటే మరి ఈరోజు మాచర్ల రండి, పెద్ద కాలువ, మేజర్లు మైనర్లు ఐదు సంవత్సరాలుగా ఒక కంప చెట్టు తొలగించల, డబ్బులైతే డ్రా చేశారు. ఒక గేటుకి డబ్బా గ్రీజు పెట్టల, డబ్బులైతే కాజేశారు. పేద ప్రజల భూములు ఆక్రమించుకున్నారు, అసైన్డ్ ల్యాండ్లు, అయినా మీకు సిగ్గురాల. అంతటితో ఆగట్ల. కేంద్ర ప్రభుత్వంతో తెలుగుదేశం పార్టీ నాయకులు మిర్చి రేట్లు పరిస్థితులు ఇట్లున్నాయి అని వాటి గురించి సంప్రదింపులు జరుపుతూ ఉంటే ఇది ఈ ఉప్పు ఈ వాసన బట్టి వచ్చి మిర్చి యార్డులో ధర్నాలు. మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్న మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి? నాలుగు వేల కోట్ల రూపాయలతోటి ప్రకృతి విపత్తుల నిధిని ఏర్పాటు చేస్తానన్నమాట వాస్తవమా కాదా? ఏమైపోయినాయి? లక్షల కోట్లయితే అప్పు చేశావు, మరి నాలుగు ప్లస్ మూడున్నర ఏడున్నర వేల కోట్లు ఈ రాష్ట్ర రైతాంగం కోసం నువ్వు ఖర్చు పెట్టని వ్యక్తివి. ఇరిగేషన్ ప్రాజెక్టులలో ఎన్ని పూర్తి చేశావు, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చావంటే నీ చరిత్రలో ఒక ఎకరాకి నీళ్ళు ఇవ్వాల. ఈరోజు నువ్వు రైతుల గురించి మాట్లాడుతున్నావు. తామర పురుగు వచ్చి మరి మిర్చి రైతులు అల్లాడిపోయిన రోజు నీ వ్యవసాయ సిబ్బంది కూడా మరి పొలాల్లో కనపడలా. నువ్వు ప్యాలెస్లో నిద్రపోతున్నావు, వ్యవస్థలో నిద్రపోయినాయి. ధాన్యం ఎన్ని కొనుగోలు చేశావు? ఈరోజు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ధాన్యం కొనుగోలు చేసిందంతా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని. నువ్వు ఒక్క అవకాశం అంటే నువ్వేదో ఎరగదీస్తావు అనుకున్నావు. వన్ పాయింట్ ఓ కాదు టూ పాయింట్ ఓ చూపిస్తానన్నావు. నీ వన్ పాయింట్ ఓకే ఈ రాష్ట్రం దద్దరిల్లిపోయింది బాబు మహాప్రభు. ఇప్పటికే ఈ రాష్ట్రం బట్టలు ఊడదీసావు నువ్వు. ఇంకేముందని నువ్వు టూ పాయింట్ ఓ చూపిద్దాం అనుకుంటున్నావు? అంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు నీ టూ పాయింట్ ఓ తోటి రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర భవిష్యత్తుని?
పిచ్చి ప్రాలాపనలు ఆపండి, పద్ధతిగా నడవండి, ప్రజాస్వామ్యయుతంగా ఉండండి. ఇంకా మీరేదో అధికారంలో ఉన్నాము, రౌడీ రాజ్యం చేద్దామని భ్రమల్లో ఉంటే ఇక్కడ చట్టం అనేది ఒకటి ఉంది. చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేసే నాయకులు ఉన్నారని చెప్పే విషయాన్ని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మూడు నెలలు కూడా డబ్బులు ఇవ్వాల. ముసలి కన్నీళ్లు గారుస్తూ సింపతి రాజకీయాలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ మళ్ళీ ఏదో అధికారంలోకి వస్తామని చెప్పి కలలు కంటా ఉన్నారు వీళ్ళు. కోడికత్తి డ్రామా చూశారు, గులకరాయి డ్రామా చూశారు, బాబాయి హత్య చూశారు. మరి నటనలు ఇంకా చాలు అని చెప్పేసి నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేశారు ప్రజలు.